క్రైస్తలాడ్ దేవుని పరిశుద్ధ గ్రంథము నుంచి సామతల గ్రంథము పదమూడో అధ్యాయము వాక్య ధ్యానం చేసుకున్నారండి తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడవును అపహాసకుడు గద్దెంపనకు లోబడు నోటు ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించదు తన నోరు కాచుకుని తన్ను తను కాపాడుకును ఊరు మాటలాడు వాడు తనకు నాశనము తెచ్చుకును సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునికి ఏమీయో దొరకదు శ్రద్ధ ప్రాణము పుష్టిగా నుండును నీతివంతునికి కళ్ళ మాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అమానపరచును యథార్థవంతునికి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయును ధనవంతులమని చెప్పుకొనిచు లేమిడి గలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనిచు బహుధనము గలవారు కలరు ఒకరి ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయచ్ఛితము చేయను దరిద్రుడు బెదరింపు మాటలు వినడు నీతివంతులు వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును కోరిక సఫలము కాకుండా చేత హృదయము వచ్చుకొను సిద్ధించిన మనోవంచ జీవవృక్షము ఆజ్ఞని తిరస్కరించేవాడు అందువలన శిక్షణందును ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభం పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అది మరణపాశములో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాసఘాతకుల మార్గము కష్టము వివేకులందరూ తెలివి కలిగి పని జరుపు వందురు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడపరచును దుష్టుడైన దూత కీడనకు లోబడును నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యములు ప్రాప్తించను గద్దింపును లక్ష్యపెట్టువాడు ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనము విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడుగును మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతివంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచువాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తల మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయను పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేర్చిపద్దు కొత్త భూమి విస్తారముగా పండును అన్యాయం వలన నశించువారు కలరు బెత్తము వాడిన వాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును నీతిమంతుడు ఆకలి తీర భోజనము చేయను దేవుడి వాక్యము దీవించి ఆశ్రవించిన దాకా ఆమె గర్దశ